ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు బుద్ధ పూర్ణిమ. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో ఈ పూర్ణిమ రోజున బుద్ధ పూర్ణిమగా అంటే బుద్ధుని యొక్క జన్మదినంగా జరుపుకుంటారనమాట. అసలు బుద్ధుడు సిద్ధార్థుడి నుంచి గౌతమ బుద్ధుడిగా ఎలా మారాడు, ఇదంతా కొంచెం తెలుసుకుందాము. సిద్ధార్థుడు కపిలవస్తు దేశానికి చెందిన లుంబిని పట్టణంలో జన్మించాడనమాట. ఇది మనం భౌగోళికంగా చెప్పాలనుకుంటే ప్రస్తుతం నేపాల్ దేశంలో ఉంది. చారిత్రాత్మకంగా చెప్పాలంటే ఈ ప్రాంతం భారతదేశంలోనికే వస్తుందన్నమాట. గౌతమ అనునది సిద్ధార్థుడిని పెంచిన తల్లి గౌతమి. అలా గౌతమ బుద్ధుడి కింద వచ్చారనమాట. అందుకుగాను అతనికి ఆ పేరు వచ్చింది. తండ్రి వచ్చి శుద్ధోధనుడు, తల్లి పేరు వచ్చి మాయాదేవి. ఆవిడ ప్రసవ సమయంలో కానీ తర్వాత బిడ్డకి జన్మనిచ్చిన కొద్ది రోజుల తర్వాత కానీ మరణించిందని కొన్ని ఆధారాల ప్రకారం తెలుస్తుందన్నమాట. అలా పుట్టిన బిడ్డడికి సిద్ధార్థుడు అనే నామకరణం చేశారు. సిద్ధార్థుడు అనగా ఏంటంటే లక్ష్యాన్ని సాధించేవాడని అర్థం అన్నమాట. సిద్ధార్థుడు జన్మించిన కొన్ని రోజుల తర్వాత పేరు పెట్టిన తర్వాత భవిష్యత్తు తెలుసుకుందామని ఆ తండ్రి శుద్ధోధనుడు పండితులందరినీ, జ్యోతిష్కుల్ని వీళ్ళందరినీ ఆహ్వానించాడనమాట. అందులో కౌండిన్యుడనే పండితుడు సిద్ధార్థుడు భవిష్యత్తులో బుద్ధుడవుతాడని జోస్యం చెప్పాడనమాట. ఆ తర్వాత అలా గడిచింది. గడిచిన తర్వాత సిద్ధార్థుడి బాల్యం అంతా కూడా రాకుమారుడుగా విలాసవంతమైన జీవితం అనేది గడిపాడనమాట. శుద్ధోధనుడు తండ్రి ఉన్నాడు కదా, సిద్ధార్థుణ్ణి గొప్ప చక్రవర్తి చేయాలనే ధ్యేయంతో అతడికి ఎలాంటి విషయాలు అంటే ఇప్పుడు ప్రజల సమస్యలు కానీ ఇవన్నీ ఏం తెలియకుండా, కష్టసుఖాలు ఏం తెలియకుండా పెంచాడనమాట. సిద్ధార్థుడి యొక్క పినతల్లి మహాప్రజాపతి పెంపకంలో పెరిగాడనమాట. సిద్ధార్థునికి పదహారేళ్ళు వచ్చేసరికి యశోధరతో వివాహమైంది. వారికి రాహులుడనే కుమారుడు పుట్టాడనమాట. వివాహం అయిన తర్వాత సిద్ధార్థుడు ఇరవై తొమ్మిది ఏళ్ల వరకు రాజభోగాలను అనుభవిస్తూ అసలు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియకుండా పెరిగాడనమాట. తండ్రి శుద్ధోధనుడు తన కుమారుకి కావాల్సిన అన్ని భోగాలన్నింటినీ సమకూర్చినప్పటికీ సిద్ధార్థునికి ఈ సుఖాలను అనుభవించడం జీవితం లక్ష్యం కాదనుకుని భావించాడనమాట. అలా భావించిన తర్వాత తన ఇరవై తొమ్మిదవ ఏట ఒకరోజు సిద్ధార్థుడు ఒక ముసలి వ్యక్తిని, ఒక రోగ పీడితుణ్ణి, ఒక కుళ్ళిపోతున్న శవాన్ని, సన్యాసిని చూశాడనమాట. ఎవరి సహాయంతో? రథసారథి చెన్నుడు ద్వారా చూశాడు. అంటే అప్పుడు ఏం తెలుసుకున్నాడు? ప్రతి మానవుడికి కూడా ముసలితనం అనేది తప్పించుకోలేడని తెలిసి తీవ్రంగా కలత చెంది ముసలితనాన్ని, రోగాన్ని, మరణాన్ని జయించాలనే సంకల్పంతో సన్యాస జీవితం గడపాలని నిశ్చయించుకున్నాడు. సిద్ధార్థుడు తన రథసారథి చెన్నుడు సహాయంతో ఒకనాడు రాజభవనం నుంచి కంతక అనే గుర్రంపై తప్పించుకుంటాడు. ఆ గుర్రపు డెక్కల చప్పుడు కూడా దేవతలచే ఆపబడిందని చెప్తారనమాట. దీనినే ఒక గొప్ప నిష్క్రమణ కూడా అంటారు. సిద్ధార్థుడు తన సన్యాస జీవితాన్ని మగధ సామ్రాజ్యంలో ఒక పట్టణంలో భిక్షాటన ద్వారా ప్రారంభించాడనమాట. అక్కడున్న బింబిసార మహారాజు సేవకులు సిద్ధార్థుని చూసి గుర్తించడంతో అప్పుడు ఆ బింబిసారుడు సిద్ధార్థుణ్ణి ఆ అన్వేషణ అసలు ఎందుకు ఇలా జరిగింది ఇదంతా తెలుసుకుని తన సింహాసనాన్ని బహుకరించాడనమాట. కానీ సిద్ధార్థుడు ఆ బహుమానాన్ని తిరస్కరిస్తూ
తన జ్ఞాన సముపార్జన పూర్తయ్యాక మొదటగా మగధ సామ్రాజ్యానికే విచ్చేస్తానని మాటిచ్చాడు. తర్వాత సిద్ధార్థుడు రాజగృహను విడిచిపెట్టి ఇద్దరు సన్యాసుల వద్ద శిష్యరికం చేశాడు. ఒక యోగి శిష్యరికంలో యోగశాస్త్రాన్ని క్షుణ్ణంగా అభ్యసించాడు. అది కూడా సిద్ధార్థుని జ్ఞానతృష్ణని తీర్చకపోవటంతో ఆ వారసత్వం పుచ్చుకోమన్న ఆ యోగి కోరికను కూడా నిరాకరించాడు. తర్వాత సిద్ధార్థుడు కౌండిన్యుడనే యోగి వద్ద మరో ఐదుగురు వ్యక్తులతో కలిసి శిష్యరికం చేశాడు. అక్కడ వారు ఎటువంటి ఆహారాలు తీసుకోకుండా సాధన చేసేవారు. ఆ విధంగా సిద్ధార్థుడు రోజుకు ఒక పత్రాన్ని కానీ ఒక గింజని కానీ ఆహారంగా తీసుకుంటూ తన శరీరాన్ని పూర్తిగా క్షీణింపచేసుకున్నాడు. చివరికి ఒకనాడు సిద్ధార్థులు నదిలో స్నానమాచరిస్తుండగా నీరసంతో పడిపోయాడు. అప్పుడు సిద్ధార్థుడు తను ఎంచుకున్న మార్గం సరైంది కాదని తెలుసుకున్నాడు. తర్వాత సిద్ధార్థుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాల మార్గాన్ని కనిపెట్టాడు. ఇది బుద్ధగయలో ఒక బోధివృక్షం నీడలో ఈ పరమసత్యం తెలుసుకున్నటకు భగవంతుని ధ్యానం చేశాడు. అతనికి ముప్పై ఐదవ ఏట నలభై తొమ్మిది రోజుల ధ్యానం తర్వాత సిద్ధార్థునకు జ్ఞానోదయమైంది. కొందరి అభిప్రాయం ప్రకారం సిద్ధార్థునకు భాద్రపద మాసంలో జ్ఞానోదయమైందని, ఇంకొందరి అభిప్రాయం ప్రకారం సిద్ధార్థునకు పాల్గొన మాసంలో జ్ఞానోదయమైందని చెప్తారు. అప్పటి నుండి గౌతమ సిద్ధార్థుడు గౌతమ బుద్ధునిగా మారాడు. బౌద్ధ మతంలో ఇతనిని శాక్యముని బుద్ధునిగా భావిస్తారు.
జ్ఞానోదయమయ్యాక గౌతమ బుద్ధుడు మానవుని అజ్ఞానానికి, కష్టాలకు కారణాలను, వాటి నుండి విముక్తి పొందడానికి మార్గాలను తెలుసుకోగలిగాడు. వీటిని నాలుగు పరమ సత్యాలుగా విభజించాడు. దీనినే బౌద్ధ మతంలో నిర్వాణమందురు. జ్ఞానోదయమయ్యాక గౌతమ బుద్ధుడు ఇద్దరు వర్తకులను తన ప్రధాన శిష్యులుగా చేసుకున్నాడు. వారి ద్వారా మొట్టమొదటి ఉపన్యాసాన్ని కాశీలో, ఇప్పుడు ప్రస్తుత వారణాసి దగ్గర ఉన్న సారనాథ్లోని జింకల ఉద్యానవనంలో ఐదుగురు సన్యాసులకు తను తెలుసుకున్న పరమసత్యంపై మొదట ఉపన్యాసం ఇచ్చాడు.
మీరు చూస్తున్నది సారనాథ్. ఇక్కడే గౌతమ బుద్ధుడు ఐదుగురు శిష్యులకు మొట్టమొదటి ఉపన్యాసాన్ని ఇచ్చాడనమాట. దేశమంతటా పర్యటించి అందరికీ కూడా తన సిద్ధాంతాలను బోధించేవాడు. ఆ ప్రజలలో గొప్ప తత్వవేత్తలు మొదలుకొని వీధులను శుభ్రం చేసే అంటరాని వారి వరకు అందరికీ కూడా తన సిద్ధాంతాలను బోధించేవాడు. వర్షాకాలం తప్ప మిగతా సంవత్సరమంతా ధర్మ ప్రచారం అనేది సాగుతూ ఉండేది. బుద్ధుడు తన యాభై ఐదవ ఏట ఆనందుని బౌద్ధ సంఘానికి ముఖ్య కార్యదర్శిగా చేశాడు. గౌతమ బుద్ధుడు తన ఎనభైవ ఏట మహానిర్యాణం పొందారు. ఓం శ్రీమాత్రే నమః.